పదైదం ప్రారంభించి అప్పుడు చేసిన ఉత్సవాలు తప్ప పంతొమ్మిది ఇరవై నాలుగు ఉత్సవాలు జరుపుకోలేక మళ్ళీ బుర నీరు ఉత్సవాలు జరుపుకున్నారు కానీ గత ప్రభుత్వం నిర్వహించుకోలేకపోయారు అంటే ఏ విధంగా ప్రవర్తించారో దీని బట్టి అర్థం అందుకే ఈ రోజు నేను ఆలోచించాను ఎక్కడ ఎలాంటి అవమానాలు లేకుండా ఏ పర్మిషన్ అవసరం లేదు ఉచితంగా కరెంట్ కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నామని అప్పటి పరిపాలన ఇప్పటి పరిపాలన వ్యత్యాసం దొంగ దొంగతనంగా గణేషుని దండం పెట్టి మీరు చేసిన పాపాలు మాఫీ కావాలని మరొకసారి హెచ్చరిస్తున్నా వినాయకుడు అంటే తమాషా కాదు వడ్డీతో సహా వసూలు చేసి దేవుడు వినాయకుడు అనే విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి బయటితో ప్రార్థిస్తే ఎక్కడ అవరోధాలు ఉండవు అపవాసం చేస్తే మాత్రం వాళ్ళ జీవితాల్లో అడుగుడుగు అర్థం ఉంటాయి వాళ్ళు ఎప్పుడూ పైకి రాని మరొకసారి ఒకసారి హెచ్చరిస్తున్నా థ్యాంక్ యూ

ஐஎன்பிஆர்ச்சா <laughs> நீச்சி چورو ٿو ٿي پتو نه آهي گيوي ٿي dan mm -hmm. mm -hmm.